హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు ములక్కాయ కూర చూపించబోతున్నానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా కూడా బాగుంటుంది ఈ కర్రీ. చక్కగా గ్రేవీతోని మంచి ఈగురులాగా చేద్దామండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక అర డజన్ వరకు కోడిగుడ్లు తీసుకొని ఇలాగ బాయిల్ చేసి చక్కగా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకున్నానండి. ఒక 2 ఘాట్లు పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే కొంచెం సాల్ట్, కారం వేసుకొని ఈ ఉడకబెట్టిన గుడ్లను కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఇలాగా సాట్ చేసుకోండి. ఇదంతా కొంచెం బ్రౌన్ కలర్ వస్తుందండి. అలా ఫ్రై చేసుకొని ఇదంతా పక్కన పెట్టుకోండి. ఇలా వేయించుకుంటే ముందుగా బాగుంటుందండి. మీకు నచ్చకపోతే అలాగే ఉడకబెట్టిన గుడ్లైనా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇది వేగిన తర్వాత ఈ కూర కోసం నేను ఒక 4 ఉల్లిపాయలని ఇలా కట్ చేసి వేస్తున్నానండి. 4 పెద్ద ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని అలాగే ములక్కాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ 2 ములక్కాయలు నేను ఇలా కట్ చేసి వేస్తున్నాను. కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకొని మూత పెట్టి ఈ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో మాత్రమే మగ్గించుకోవాలి. అప్పుడే ఈ ములక్కాయలకి ఉప్పు అనేది పట్టి చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. ఇలాగా ఒక 5-10 నిమిషాలు సిమ్లో మగ్గించుకున్నాక ఈ టమాటాలు వేసుకోండి. వేసుకున్నాక కొంచెం కారం వేసుకొని మూత పెట్టి ఈ టమాటాలు అంతా కూడా బాగా సాఫ్ట్ అయ్యే వరకు మళ్ళీ సిమ్లోనే పెట్టుకొని మగ్గించుకోవాలండి. మగ్గటానికి ఒక 10 నిమిషాలు పడుతుంది. ఇలా మగ్గితే ఇలా ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో 100 ml వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఏదైనా సాల్ట్ మీకు సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇందులోనే ధనియాల పొడి అలాగే కొంచెం జీలకర్ర పొడి వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఇదంతా కూడా కొంచెం ఇలాగా బాయిల్ అయ్యే వరకు ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి. చూసారా, మనం పోసిన వాటర్ ఇలా తెరలాలండి కొంచెం. అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ని వేసాక కలుపుకొని మీకు కారం కూడా సరిపోకపోతే వేసుకొని మూత పెట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు, మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోండి. కొంచెం గరం మసాలా అలాగే కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, ఎంతో గుమగుమలాడే కోడిగుడ్డు ములక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.